Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా క్యాలీఫ్లవర్ ఒక్కటే ప్రిపేర్ చేసుకోకుండా క్యాలీఫ్లవర్ అలాగే ఎగ్ రెండిటి కాంబినేషన్తో క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో క్యాలీఫ్లవర్ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని క్యాలీఫ్లవర్ను వాటర్ ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్తో మనం క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలాగే 1 స్పూన్ పసుపును వేసుకోండి. మరొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను వేసుకోండి. టమాటాలు ఆయిల్లోనే మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ను వేసుకోండి. క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. నేను 1 స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, క్యాలీఫ్లవర్ మూడు కూడా కలిసిపోయే విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాలీఫ్లవర్ను మూత పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గనివ్వండి. 1 నిమిషం తర్వాత క్యాలీఫ్లవర్ మనకి ఇలా మెత్తగా మగ్గిపోయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాలీఫ్లవర్ను మరొకసారి కలుపుకోండి. క్యాలీఫ్లవర్ను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ కర్రీలోకి 2 ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకోండి. నేను 2 ఎగ్స్ను వేస్తున్నాను. మీరు మీ ఇష్టం అండి, ఎన్ని ఎగ్స్నైనా వేసుకోండి. క్యాలీఫ్లవర్ కర్రీలోకి ఈ విధంగా 2 ఎగ్స్ను వేసుకొని మనం వేసుకున్న ఎగ్స్ అలాగే క్యాలీఫ్లవర్ రెండు కూడా కలిసిపోయే విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ మనకు ఈ విధంగా పొడి పొడిగా రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీలోకి 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఇలా గరం మసాలాను వేసుకొని క్యాలీఫ్లవర్ను మరొకసారి కలుపుకోండి. క్యాలీఫ్లవర్ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే మనకు వేడివేడిగా క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ ఎలా ఉందో. క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ఈ విధంగా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకొని మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
కాలీఫ్లవర్ ఎగ్ కర్రీని ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ కర్రీకి కాంబినేషన్గా రోటీ చపాతీని ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ కాలీఫ్లవర్ ఒకటే ప్రిపేర్ చేసుకోకుండా ఇలా ఎగ్గు అలాగే కాలీఫ్లవర్ రెండింటి కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకుని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసిన కాలీఫ్లవర్ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.